నాలుగు ఒకటి మూడు నిజామాబాద్ నుండి వరకు వెళ్ళవలసిన నిజామాబాద్.
మనము దేవుడి దగ్గర పోతున్నాం. దేవుడి దగ్గర కొంచెం సిస్టమేటిక్ ఉండాలి. ఏదో గోవా అది ఇది అంటే ఆ? ఓనే? అలా మెడల్ ఉన్నది ఇచ్చిండ్రు. నేను చెప్పొస్తాను. సరే. పేరేమున్నది? ఏం సార్?
జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళండి అందరూ. జై శ్రీరామ్.
ఇచ్చిండు సిగ్నల్.
రైట్ రైట్. జై శ్రీరామ్. ఇవాళ ఇందూరు పార్లమెంట్ నుంచి పద్నాలుగు వందల కార్యకర్త సోదరులు, రామభక్తులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా రామ్లల్లా దర్శనానికి ప్రత్యేక రైల్లో అయోధ్య బయలుదేరడం జరిగింది. రాముడి యొక్క ఆశీర్వాదము మా శ్రేణులందరికీ కూడా లభిస్తుంది. ఈ ఆశీర్వాదంతో రానున్న కాలంలో కూడా రామరాజ్య స్థాపన అతి వేగవంతంగా భారతదేశంలో మనం చూడబోతా ఉన్నాము. First time in the history of railways కాషాయం జెండా మీద రైలు కదిలింది. ఎప్పుడు ఆకుపచ్చ రంగు మీద రైలు కదులుతుంది జెండా మీద, కాషాయ రంగుకి రైలు కదిలింది. ఇది నిదర్శనం రామరాజ్యం వస్తుందని. బ్యాండ్ బాస్, బ్యాండ్ బాస్.
ఈరోజు రామ భక్తులు, రామదండు వాళ్ళ జీవితంలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మర్చిపోలేని రోజు. నిజామాబాద్ పార్లమెంట్ నుండి ఇందూరు స్టేషన్ నుండి ఆస్థా స్పెషల్ ట్రైన్ దేశ నలుమూలల నుండి రామ భక్తుల కోసం అయోధ్య చేరటానికి స్పెషల్ ట్రైన్ అరేంజ్ చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది కరసేవకుల ప్రాణత్యాగంతో జనవరి ఇరవై రెండున ఏదైతే అయోధ్యలో బాలరాముడి పునఃప్రతిష్ఠ కావడమో ఆ దృశ్యాన్ని మనం అందరం చూసినాం. మన పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆ దృశ్యాన్ని చూడగలిగినాం. దేశవ్యాప్తంగా ఈరోజు జనవరి ఇరవై రెండు నుండి కూడా నమో జయ శ్రీరామే భవిష్యత్ అంతా కూడా భారతదేశం కాషాయమయం. ఈరోజు అయోధ్యకు బయలుదేరిన నిజామాబాద్ స్టేషన్ నుండి పార్లమెంట్ నియోజకవర్గ నుండి వారందరికీ కూడా, దాంతోపాటు జిల్లా, రాష్ట్ర, దేశమంతా కూడా రాముడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఏదైతే ఇందూరు పార్లమెంట్ నుంచి ఇందూరు రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ను ఇక్కడ దాకా సికింద్రాబాద్లో ఉండే దాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన గౌరవ పార్లమెంట్ సభ్యులకు ధన్యవాదాలు. గత రెండు రోజుల నుంచి విపరీతమైన చాలామంది మహిళలు కానీ మిగతా వాళ్ళు ఇంకా టికెట్ కావాలని అడిగారు. కాబట్టి ఎంపీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇరవై రెండు నుంచి మళ్ళీ రెండో ఫేజ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆస్థా ట్రైన్లు మొదలవుతున్నాయి. దాంట్లో ఇప్పటివరకు ఒక పార్లమెంట్కి ఒకటి ఇచ్చారు, ఇప్పుడు రెండు పార్లమెంట్లు కలిపి ఇంకోటి ఇవ్వబోతున్నారు. ఎవరన్నా రామభక్తులు మిగతా వాళ్ళు ఉంటే కూడా మీ స్థానికంగా ఉన్న ఎవరైతే రామభక్త ఆర్గనైజేషన్ ఉందో వారందరికీ కలగాలని చెప్పి తెలుసు. ఈరోజు ఇందూరు పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు ఏదైతే ఇందూరు రైల్వే స్టేషన్ తీసుకొచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ అన్ని రైల్వే స్టేషన్లకు రైలు వెళ్తుంది. కాబట్టి ఇది చాలా విజయం, రామభక్తుల విజయం. ఈ స్పెషల్ ట్రైన్స్ అనేటి ఇలాగే కొనసాగుతాయి. ఆస్థా ట్రైన్ మాత్రం ఇంకొకటి ఇందూరు రైల్వే స్టేషన్కి రాబోతుంది. అది దానికి కృషి చేసిన మన కిషన్ రెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నారు రామభక్తుల తరఫున.